Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే చికెన్ కర్రీ అండి. ఎప్పుడో ఒక విధంగా చేసుకుంటే బోర్ కొడుతుంది కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను చికెన్ క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఉప్పు పసుపు వేసి వాష్ చేశాను, అందుకే కలర్ అయితే అలా ఉంది. చికెన్ కర్రీ కోసం ముందుగా చికెన్ అయితే మ్యారినేషన్ చేసుకోవాలండి. దానికోసం రుచికి సరిపడా ఉప్పు, పసుపు, తగినంత కారం వేసుకోవాలి. స్పైసీగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. కర్రీకి తగినంత ఉప్పుడే వేసేసుకోవచ్చు. తర్వాత అల్లం వెల్లుల్లి అలాగే గరం మసాలా కలిపి పచ్చి మసాలా పేస్ట్ అయితే తయారు చేసానండి. అది కూడా తగినంత వేసుకోవాలి. ఇలా పచ్చి మసాలా అప్పటికప్పుడు తయారు చేసి వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని బాగా మిక్స్ చేసుకొని చికెన్కి బాగా పట్టించాలండి. ఇలా కలుపుకొని దీన్ని అయితే మ్యారినేషన్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక గంట సేపు అయినా సరే మ్యారినేషన్ చేస్తే చికెన్కి ఫ్లేవర్స్ అన్ని బాగా పట్టి కర్రీ అనేది టేస్ట్గా చాలా సూపర్గా ఉంటుంది. ఈ కర్రీ మనకి బిర్యానీలోకి, కొబ్బరి అన్నంలోకి, రైస్లోకి, చపాతీ రోటీలోకి కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి, సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టానంటే ఆయిల్ వేసుకోవాలి తగినంత. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. మీకు ఫ్రై అయిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే మనకు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయింది. చికెన్ కూడా వన్ అవర్ పాటు మ్యారినేషన్ అయిపోయిందండి, మీకు చూపిస్తున్నాను. ఇలా వన్ అవర్ మ్యారినేషన్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ చికెన్ని ఉల్లిపాయల్లో వేసేసుకొని మగ్గించుకోవాలండి. ఇలా ఆయిల్లో బాగా మగ్గించి ఫ్రై చేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే చికెన్ వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మగ్గించుకోవాలి. చికెన్లోంచి మనకైతే వాటర్ వస్తుందండి. ఆ వాటర్లో చికెన్ అయితే బాగా మగ్గించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను, నేను కొబ్బరి అలాగే జీడిపప్పు కలిపి పేస్ట్ అయితే తయారు చేశానండి. కొబ్బరి జీడిపప్పు పేస్ట్ వేసాను. కొబ్బరి జీడిపప్పు పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రైస్ బిర్యానీలోకి అలాగే చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. కొబ్బరి పేస్ట్ కూడా వేసి కలుపుకొని మగ్గించాలి. మూత పెట్టేసానండి, అప్పుడు వాటర్ వస్తుంది కదా, వాటర్లో మగ్గించాలి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే వచ్చింది కదా, ఇలా దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఎంత బాగా కుక్ చేస్తే కర్రీ అనేది అంత టేస్టీగా వస్తుందన్నమాట. నేను మీకు కొంచెం దగ్గరకు వచ్చాకనే చూపించాను. ఆ వాటర్లో అయితే బాగా కుక్ చేశానండి. తర్వాత ఇప్పుడు తగినంత వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ మనకి చికెన్ కొంచెం మగ్గింది కదా, దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకుని ఇలా పొంగొచ్చాక మూత పెట్టేసి చికెన్ కర్రీ దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. చూస్తుంటే నోరూరిపోతుంది కదా, మంచి కలర్ఫుల్గా టేస్టీగా ఉంది. స్మెల్ కూడా సూపర్గా వస్తుందండి. ఇలా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి.
ఈ విధంగా ట్రై చేయండి, ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటుంది. మూత పెట్టేసి రెండు నిమిషాలు కుక్ చేశానండి. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. చూసారా, గ్రేవీగా టేస్టీగా చికెన్ పీసెస్ కూడా సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. నేను కొబ్బరి అన్నంతో సర్వ్ చేశాను. అంతేనండి. చికెన్ కర్రీ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.